హాయ్ అందరికీ. ఈరోజు సామెత ఏంటో చూద్దామా? ఏలేటోనికి ఎకరం పోతుంది, కాసేటోనికి కళ్ళు పోతుంది, నా మూట నిండిందా లేదా అన్నట్టే ఉంది కదా లోకం తీరు. వెనకట పెద్దలు ఎందుకు చెప్పినారంటే ముందు ముందు ఇలానే జరుగుతుందని అక్షరం పొల్లపోకుండా చెప్పినారు. నాకైతే సామెతలన్నా, పొడుపు కథలన్నా, కథలన్నా, రాజుల కథలన్నా మస్తు ఇష్టం. నేను విన్నది విన్నట్టు మీతో కూడా ప్రతి ఒక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను. మరి మీరెందుకు లేట్ చేస్తున్నారు? సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ చేయొచ్చు కదా. మీరు చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. ఇక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియో ఎగ్ బిర్యానీ చేశాను పిల్లల లంచ్ బాక్స్లోకి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కాకపోతే మా చిన్నప్పుడు ఎగ్ బిర్యానీ అనేది తెలియనే తెలియదు. మధ్యాహ్న భోజనం మాత్రం కోడిగుడ్డు మాత్రం పెట్టేది. అక్కడ లంచ్ చేసినా చేయకపోయినా ఆ కోడిగుడ్డును పట్టుకొని వచ్చి ఇంటికాడ తినేదాన్ని. నాకు ఈ వీడియోస్ ఇలాగ వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే చిన్నప్పటి నుంచే తెలుసండి. నేను అద్దం ముందట నిల్చొని ఒక తెగ చెప్పేదాన్ని కాదు. ఎలా అనుకుంటున్నారా? మధ్యాహ్నం వచ్చే స్టార్ మహిళ, మా ఊరి వంటలు, అభిరుచి ఇవన్నీ చూస్తూ లంచ్ చేసుకునేదాన్ని. అమ్మో టైం అవుతుందని గబగబా స్కూల్ కురికేదాన్ని. ఇక ఇంటికి వచ్చాక వాళ్ళు ఎలా మాట్లాడారో సేమ్ టు సేమ్ అద్దం ముందర నిల్చొని అలా ప్రాక్టీస్ చేసేదాన్ని అన్నమాట. అంటే మనకి యాంకరింగ్ అంటే ఇష్టం అన్నమాట. పెద్ద పెరిగినాక నేను కూడా చేస్తా చూడు అని పోజులు ఇచ్చేదాన్ని అన్నమాట. కాకపోతే మనకి ఇంత టాలెంట్ ఉంటుందని మాకు తెలియదు కదా. అందుకే యూట్యూబ్ ద్వారా నేనేదో చిన్నగా మీ ముందుకి యాంకరింగ్ చేస్తూ మా ఊరి వంటల్లో అభిరుచిల్లో ఎలా చెప్తారో అలా చెప్తున్నా అన్నమాట. మీకు నచ్చిందా? ఏదో సో చెప్తున్నట్టు అనిపిస్తుంది కదా, పోనీలేండి. ఎగ్ బిర్యానీ ఎలా చేద్దామో చూద్దాం ఫస్ట్. ఇక కడాయి కాదు కుక్కర్లో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి.
ఉల్లిపాయ ముక్కలు
గోల్డెన్ కలర్ వచ్చాక హోల్ గరం మసాలా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర వేస్తే కొంచెం ఫ్లేవర్ మంచిగా వస్తుందని ఇప్పుడే వేసాను. పుదీనా కూడా వేసుకోవచ్చు. పసుపు వేయాలి, నేను మర్చిపోయాను. మీరు మాత్రం పసుపు ఈ టైంలో వేసుకొని ఇక ఉడికించిన కోడిగుడ్లు వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కూడా ఫ్రై చేస్తారు ఎగ్స్ని. అలా చేస్తే రబ్బర్ రబ్బర్లా ఉంటుందని పిల్లలు తినట్లేదని ఇలాగ మసాలాలో వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా కూడా టేస్టీగానే ఉంటుంది. ఈ టైంలో పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను రైతా చేశాను. ఇక వాళ్ళకి సైడ్ డిష్గా రైతా ఇస్తేనే ఇష్టంగా తింటారు పిల్లలు. అందుకని ఇక నేను ఇందులో పెరుగేమి వేసుకోలేదు. ఇంకా ఎగ్స్ని కూడా ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక అందులో కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసుకోవాలి. వీటిని వేసి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక రైస్ కూడా వేసుకోవాలి.
ఇక రైస్
ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే పొడి పొడిలాడుతూ కమ్మని ఎగ్ బిర్యానీ టేస్టీ టేస్టీగా రెడీ అయినట్టే. దీని కాంబినేషన్ అయితే పెరుగు రైతా బాగుంటుంది. సాంబార్లోకి కూడా అదిరిపోద్ది.
ఇక ఈ ఎగ్ బిర్యానీ
మాత్రం చికెన్ బిర్యానీకి తీసిపోదండి. సేమ్ టు సేమ్ అదే ఫ్లేవర్ తోటి కమ్మగా ఉంటుంది. ఈ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. మీరు చేసే లైక్ తోటి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.